Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను టాటా మోటార్స్ షోరూంలో ఉన్నాను. ఇది వీబీఎస్ మోటార్స్ అండి, మన జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది. సో రీసెంట్గా టాటా సియరా లాంచ్ అయింది. అంతేకాకుండా రీసెంట్గా టాటా పంచ్ కూడా లాంచ్ అయింది. సో ఆ రెండు వెహికల్స్ ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉన్నాయి, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం రండి. సో గాయ్స్, ఇదే Tata Punch facelift 2026 model. So రీసెంట్గా లాంచ్ అయింది. సో ఇందులో మనకు ప్రైస్ చెప్తే నిజంగా చాలా అఫోర్డబుల్ ప్రైజ్లు ఉన్నాయి. సో మనకు ₹5,59,000 మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. అదే మనకు సిఎన్జీలో కావాలంటే మనకు ₹6,69,000 మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఇది టాటా పంచ్లో మనకు చాలా వేరియంట్స్ ఉన్నాయి. ఇప్పటిదాకా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉండొచ్చు, కాకపోతే ఆన్ రోడ్ ప్రైస్ గురించి ఎవరు డిస్కస్ చేయలేదు. మన ఛానల్లో బేస్ మోడల్ నుంచి ఎండ్ టాప్ మోడల్ వరకు అన్ని వేరియంట్స్ మనకు ఆన్ రోడ్ ప్రైస్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఏమాత్రం మిస్ చేసుకోకండి. సో మనతో పాటు ఎంప్లాయీ శశి ఉన్నారు. ఇక tata punch facelift features ఏమున్నాయి, ప్రైస్ గురించి తెలుసుకుందాం. Hi bro.
Hi sir.
So రీసెంట్గా Tata Punch facelift launch అయింది కదా?
అవును సార్.
ఎప్పుడు లాంచ్ అయిందండి?
లాస్ట్ మంత్ 13కి లాంచ్ అయింది సార్ మనకి.
అవునా?
ఎక్స్యూవీ.
సో సేల్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఇప్పుడు ప్రజెంట్ బుకింగ్ స్టార్ట్ ఉన్నాయి సార్. సేల్స్ ఇప్పుడు ఈ మంత్ నుంచి టీఆర్స్ అవుతున్నాయి. డెలివరీస్కి రెడీగా ఉన్నాయి వెహికల్స్.
అవునా?
సో ప్రజెంట్ హ్యూజ్ బుకింగ్స్ ఉన్నాయి దీంట్లో.
అవునా? సో ఇప్పటిదాకా tata punch facelift ఎన్ని బుకింగ్ అయింది?
సార్, ఇప్పుడు మన షోరూమ్ నుంచి చూసుకుంటే ఒక 40 బుకింగ్స్ ఆల్రెడీ అయిపోయాయి సార్.
40 బుకింగ్స్ అయినాయా?
100% అయినాయి సార్.
ఓకే.
సెకండ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ పంచ్కి ఈ ఇయర్ పంచ్కి చాలా చేంజెస్ వచ్చాయి.
ఓకే, అవునా?
ఇప్పుడున్న ఫీచర్స్, ఇప్పుడున్న అప్డేట్ మనకి పంచ్లో తీసుకురావడం జరిగింది.
చాలామంది Tata cars build quality, safety చాలా బాగున్నాయి అంటున్నారు.
Yes sir.
కాకపోతే సర్వీస్ బాగలేదంటున్నారు. దానిపై మీరు ఏం చెప్తారు?
No sir, service cost issue అని అంటే మీకు ఇష్యూ బట్టి వచ్చేసి పార్ట్స్ అవైలబుల్గా ఉంటే ఏదైనా మీకు తొందరగా అవుతుంది ఆ ప్రాబ్లం అనేది.
ఓకే
మనం ఇంకోటి ఏంటంటే జెన్యున్ పార్ట్స్ యూజ్ చేయడం వల్ల మనం థర్డ్ పార్టీకి ఛాన్స్ ఇవ్వకపోవడం వల్ల మనకి లేట్ అవుతుంది.
ఓకే
సో 5 స్టార్ రేటింగ్ అని అంటే మనకు పార్ట్స్ మీద కూడా డిపెండ్ ఉంటుంది.
Okay
so when parts available లేనప్పుడు ఏంటంటే మనకు ఒక 10 to 15 days delay అవుతుంది.
ఓకే.
Because of మనం ఆర్డర్ చేసి తెప్పిస్తున్నాం కాబట్టి కొంచెం డిలే అవుతుంది అనేది. సర్వీస్ ఇష్యూ అనేది మీకు ఏమీ లేదు సార్.
అవునా?
ప్రజెంట్ మనది నెంబర్ 1. లాస్ట్ ఇయర్ కూడా నెక్స్ట్ వన్ మనకు ఫస్ట్ వచ్చింది ఆల్ ఓవర్ ఇండియాలో.
ఓకే,
సో సేల్స్ బాగున్నాయి సార్ ప్రజెంట్ మన దగ్గర.
రైట్ అండి.
ఇప్పుడు మనకి న్యూ పంచ్ 2.0. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇందులో ఫీచర్స్ ఏమున్నాయి, ఏం చేంజెస్ అయ్యాయి, అప్డేట్ ఏమొచ్చింది మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం.
సో గాయస్, ఇదే Tata Punch facelift 2026 model. So ఇందులో మనకు బేసిక్ ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. చెప్పండి బ్రో.
స్టార్టింగ్ మనకు ఇక్కడ ఫ్రంట్ గ్రిల్ అనేది మొత్తం మీకు చేంజ్ అయిపోయింది.
అవునా?
సో ఈ గ్రిల్లో అనేది మీకు ఫస్ట్ చూసుకుంటే టాటా సింబల్ ఇక్కడ ప్లేస్ అవుతుంది. సెకండ్ మనకు day running LED DRL lamps వస్తున్నాయి.
ఓకే,
థర్డ్ వచ్చేసి మనకి LED head lamps with fog lamps వస్తున్నాయి మనకి.
అవునా?
అండ్ ఇది స్టార్టింగ్ నుంచి రావడమే మీకు 360 డిగ్రీ కెమెరా ఫస్ట్ ఇన్ సెగ్మెంట్లో 360 డిగ్రీ కూడా వస్తుంది.
అవునా?
వచ్చేసి మనకి డ్యూయల్ టోన్ కలర్ వస్తుంది దీంట్లో. డ్యూయల్ టోన్ కలర్ వచ్చేసి పైన బ్లాక్ ఉంటుంది. R16 alloy వీల్తో వస్తుంది vehicle.
So R16 అలాగే sir.
1 R16 and 198 ground క్లియరెన్స్తో వస్తుంది. సో మీరు ఆఫ్ రోడింగ్ వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి టెన్షన్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవునా?
బాడీ కూడా మీకు ఎలాంటి డ్యామేజ్ ఉంటుందని కూడా ప్రాబ్లం లేదు.
ఓకే,
అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా మనకి ఫస్ట్ నుంచి తెలిసిందే టాటా ఎలా ఉంటుందో.
And auto folding ORVMs and ఇందులో వచ్చేసి మీకు కెమెరా ప్లేస్ అయి ఉంటుంది. సో ఎప్పుడైతే మనము రైట్ అండ్ లెఫ్ట్ ఇండికేటర్ చేసినప్పుడు మనకి బ్లైండ్ వ్యూ స్పాట్ కూడా చూడడం జరుగుతుంది. సెకండ్ వచ్చేసి కీలెస్ ఎంట్రీ ఉంది ఇందులో. కీలెస్ ఎంట్రీ మనం పాకెట్లో పెట్టుకొని సెన్సార్తో కీ ఓపెన్ చేసినా కానీ మనకి కీ ఓపెన్ అవ్వడం జరుగుతుంది.
మనకు Tata Punch facelift base model ఉంది, మిడ్ వేరియంట్ ఉంది, టాప్ వేరియంట్ ఉంది కదా. సో బేస్ మోడల్కి మిడ్ వేరియంట్కి టాప్ వేరియంట్ డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
సో బేస్ మోడల్కి టాప్ ఎండ్కి డిఫరెన్స్ అంటే మీకు ప్రైస్లో అండ్ ఫీచర్స్ పరంగా కూడా డిఫరెన్స్ వస్తుంది సార్. ప్రైస్ పరంగా చూసుకుంటే మనకి బేస్ వేరియంట్ మనకి స్టార్టింగ్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 5,59,000 ఉంది.
ఓకే.
అదే వేరియంట్ మనకి లైఫ్ ట్యాక్స్ మళ్ళీ ఇన్సూరెన్స్ అవన్నీ మీరు తీసుకొని వస్తే ఆన్ రోడ్లో మీకు వచ్చేసి 6,27,000 పడుతుంది సార్. సో మీకు 27, 6,75,000 పడుతుంది sir.
6,00,000
Sorry, six Base model 6,75,000 పడుతుంది.
base model top end. ఇప్పుడు base model price on road 6,75,000 కదా?
6,75,000 నుంచి ఉంది సార్ మీకు.
ఓకే, ఇందులో మనకు ఏమేమి ఉంటాయి ఫీచర్స్?
సార్ స్టార్టింగ్ మనకు ముందు నుంచి చూసుకుంటే మనకి స్టార్టింగ్లో వచ్చేసి LED head lamps and running DRLs with fog ల్యాంప్స్తో వస్తుంది సార్. ఇంటీరియర్కి వచ్చేస్తే మనకి డిజిటల్ క్లస్టర్ వస్తుంది. ప్లస్ మీకు వచ్చేసి ఇక్కడ 10 ఇంచ్ డిస్ప్లే వస్తుంది. And ఎస్ సార్, బేస్ మోడల్లో కూడా మీకు 10 ఇంచ్ డిస్ప్లే వస్తుంది.
Display base model కూడా?
సో డిస్ప్లే అనేది చిన్నది రావడం జరుగుతుంది.
అవునా?
ఆండ్రాయిడ్ ఆటో ఆర్ప్లే అనేది మనకి మిడ్ వేరియంట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
సో మీకు బేస్ వేరియంట్లో మాత్రం మీకు బ్లూటూత్ కనెక్టివిటీతోని మనకి చిన్న డిస్ప్లే ప్లేస్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
ఓకే ఓకే. ఇంకా సేఫ్టీ పరంగా 6 air bags common.
సెకండ్ 6 air bags మనకి బేస్ వేరియంట్ నుంచి సేఫ్టీ పరంగా వస్తుంది. అండ్ హిల్ assistant కూడా వస్తుంది సార్ మీకు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో.
Okay okay. Steering mounted control ఏం రావా?
స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ అనేటివి మనకి ప్యూర్ ప్లస్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
అంటే మిడ్ వేరియంట్ నుంచి.
మిడ్ వేరియంట్ లేదు సార్, మనకి 4 వేరియంట్స్ అవైలబుల్ ఉన్నాయి. బేస్ వచ్చేసి స్మార్ట్ అంటాం మనం. సెకండ్ వచ్చేసి ప్యూర్ ప్లస్ వస్తుంది సార్. థర్డ్ వచ్చేసి మనకి ఇది అడ్వెంచర్ ఎస్ వస్తుంది సార్. సెకండ్ వచ్చేసి మళ్ళీ మన ఇంకో ఫీచర్కి వెళ్తే అకంప్లిష్ ప్లస్ ఎస్ అని వస్తుంది సార్.
ఓకే.
సో ఈ వేరియంట్లో మనకి స్టార్టింగ్ బేస్ వేరియంట్ వచ్చేసి స్మార్ట్ అంటాం. దాంట్లో మీకు చిన్న చిన్న మాత్రమే ఉంటాయి సార్, ఎవరైనా యూజ్ చేసేటట్టు డైలీ లైఫ్కి కరెక్ట్గా కారు యూజ్ అయ్యేలాగా వస్తుంది. విత్ దాంట్లో కూడా మనం speakers and air bags, LED head lamps and steering మీద డిజిటల్ లోగో అయినా కానీ డిస్ప్లే అయినా కానీ మనం ఏసీ కంట్రోల్స్ అయినా కానీ అన్నీ రావడం జరుగుతుంది. సో అందులో చూసుకుంటే మీకు సెకండ్ వేరియంట్లో వచ్చేటివి అందులో రావు. సో సెకండ్ వేరియంట్ మనం ప్యూర్ ప్లస్కి వెళ్తే ప్యూర్లో వచ్చేసి మీకు ఎస్ సార్.
ఓకే. ఇప్పుడు ఇందాక మీరు బేస్ మోడల్ చెప్పారు కదా బ్రో, మిడ్ వేరియంట్లో ఏముంటాయి ఫీచర్స్?
సో మిడ్ వేరియంట్కి వెళ్తే మీకు ఫీచర్స్ వచ్చేసి ప్యూర్ ప్లస్లో మీకు స్టార్ట్ అయ్యేది ఏసీ కంట్రోల్స్ వచ్చేసి ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్ రావడం జరుగుతుంది. సెకండ్ వచ్చేసి స్టీరింగ్ మీద మీకు కంట్రోల్స్ రావడం జరుగుతుంది.
ఓకే.
సో డిజిటల్ కంట్రోల్స్ రావడం ఇక్కడ జరుగుతుంది. సెకండ్ వచ్చేసి ఏంటని అంటే మీకు సన్ రూఫ్ కూడా మీకు సెకండ్ వేరియంట్ నుంచి వస్తుంది. ప్యూర్ ప్లస్ అని చెప్పి సెకండ్ వేరియంట్ నుంచి సన్ రూఫ్ కూడా వస్తుంది.
అవునా? ఓకే. ఇంకా టాప్ ఎండ్లో ఫీచర్స్ ఏముంటాయి?
సెకండ్ వేరియంట్లోనే మీకు ఆమ్రెస్ట్ కూడా రావడం జరుగుతుంది. అండ్ మీకు ఇవన్నీ some of features, auto folding ORVMs, keyless entry కూడా మీకు సెకండ్ వేరియంట్లోనే వచ్చేస్తుంది. అండ్ థర్డ్ వేరియంట్ వచ్చేసి మనకి అడ్వెంచర్.
ఓకే.
సో అడ్వెంచర్లో వచ్చేసి మనకి 360 డిగ్రీ కెమెరా కానివ్వండి, బ్లైండ్ వ్యూ స్పాట్ కానివ్వండి, and rain sensor wipers, and మీకు ఆటో హెడ్ ల్యాంప్స్, అండ్ మీకు డిస్ప్లే కూడా వచ్చేసి 17 ఇంచ్ అయిపోతుంది. సో అందులో టాప్ ఎండ్లో వచ్చేసి 26 ఇంచెస్ మనకి డిస్ప్లే పెరుగుతుంది.
రైట్. ఇంకా టాప్ ఎండ్ ఫీచర్స్ ఏముంటాయి బ్రో?
సెకండ్ వచ్చేసి ఏసీ టచ్ ప్యానల్స్ వస్తుంది సార్. థర్డ్ వచ్చేసి మనకు వైర్లెస్ ఛార్జర్ వస్తుంది, ఆర్మ్ రెస్ట్ వస్తుంది, సెకండ్ కూల్ గ్లవ్ బాక్స్ వస్తుంది, 66 ఇంచెస్ మనకు సిపిన్ ఛార్జర్ రావడం జరుగుతుంది. రియర్లో కూడా మీకు ఆర్మ్ రెస్ట్ రావడం జరుగుతుంది. వాయిస్ అసిస్టెంట్ కమాండ్ వచ్చేసి మీకు సన్ రూఫ్ రావడం జరుగుతుంది. అండ్ మీకు అలెక్సా అండ్ మీకు గూగుల్ అసిస్టెంట్ కూడా రావడం జరుగుతుంది. సెకండ్ వచ్చేసి ఇంటీరియర్లోకి వెళ్తే మనకి 4 పవర్ విండోస్ అండ్ ORR ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. టోటల్ వైట్ అండ్ సిల్వర్ కోటింగ్తో వస్తుంది ఇంటీరియర్. స్పీకర్స్ 4 స్పీకర్స్ వస్తున్నాయి. Push start button. ఇంటీరియర్లోకి వచ్చేసాం. ఇంటీరియర్లో స్టార్టింగ్ చూసుకుంటే మనకి పుష్ స్టార్ట్ బటన్ రావడం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పుష్ స్టార్ట్ బటన్ అన్ని వెహికల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు పంచ్లో కూడా అవైలబుల్గా ఉంది. అండ్ హైట్ ప్రకారంగా కూడా మీరు డ్రైవర్ సీట్ హైట్ ప్రకారంగా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు టిల్ట్ కూడా అవుతుంది, స్టీరింగ్ టిల్ట్ కూడా అవుతుంది మన హైట్ ప్రకారంగా. సెకండ్ వచ్చేసి ఫస్ట్ మనం ఇక్కడ స్పోర్టీ చూసుకుంటే ఆటోమేటిక్లో మనకు పెడల్ షిఫ్టర్ రావడం జరుగుతుంది. సో ఈ పెడల్ షిఫ్టర్స్ వల్ల ఏంటంటే మనం హైవేలో వెళ్ళినప్పుడు ఒక స్పోర్ట్ ఫీల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనం వెహికల్ స్టార్ట్ చేసి చూద్దాం. సో వెహికల్ కీస్ అనేటివి మనకి ఇలా రావడం జరుగుతుంది టాటా నుంచి. సో 2 బ్లూటూత్ కీస్ వస్తున్నాయి. సెకండ్ వచ్చేసి మనకు పుష్ స్టార్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి వెహికల్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ స్టీరింగ్ వచ్చేసి మనకు డిజిటల్ స్టీరింగ్, మనకు టాటా లోగో కూడా ఇక్కడ డిజిటల్గా స్ట్రీమింగ్ అవుతుంది చూడొచ్చు. అండ్ బటన్స్ కూడా ఇప్పుడు అప్డేటెడ్గా మీకు బటన్స్ కూడా ఇక్కడ స్టీరింగ్లో మీకు విత్ సెన్సార్తోనే వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మన క్లస్టర్లో మీకు ఇక్కడ చూసుకుంటే RPM meter and speedometer, ఇక్కడ మీకు fuel meter and cool meter దొరుకుతుంది, ఇంజన్ కూలింగ్.
స్టీరింగ్లో ఫీచర్స్ అంటే ఏముంటాయి బ్రో?
స్టీరింగ్లో ఫీచర్స్ వచ్చేసి మీకు ఫస్ట్ రైట్ సైడ్ చూసుకుంటే మీకు క్రూజ్ కంట్రోల్ అండ్ క్లస్టర్కి సంబంధించిన కంట్రోల్స్ ఉంటాయి. సో ఇందులో మీరు మైలేజ్ పరంగా అయినా కానీ, సెకండ్ వచ్చేసి మీరు ట్రిప్ పరంగా అయినా కానీ ఇవన్నీ మీరు ఇక్కడ నుంచి సెట్ చేసుకోవచ్చు. అండ్ డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవర్ డిస్టర్బ్ కాకుండా ఇక్కడ టచ్ ప్యానల్లో ఏది యూజ్ చేయకుండా మనకి రైట్ సైడ్లో మొత్తం డిజిటల్కి సంబంధించిన కంట్రోల్స్ మొత్తం ఇక్కడ వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ మనం కాల్స్ అయినా కానీ, మ్యూజిక్ అయినా కానీ, సో కమాండ్స్ అయినా కానీ దీంట్లో వాయిస్ అసిస్టెంట్ కమాండ్ వస్తుంది. సో వాయిస్ అసిస్టెంట్ కమాండ్ కూడా ఇక్కడ నుంచి మీరు చేసుకోవచ్చు. సెకండ్ ఇంటీరియర్లో ఇంకా ఇంటీరియర్లోకి వెళ్తే మనకి డిస్ప్లే దగ్గరికి వెళ్తే మనకి డిస్ప్లే 26 ఇంచ్ డిస్ప్లే వస్తుంది విత్ 360 డిగ్రీ కెమెరా హెచ్డితో పాటు వస్తుంది.
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 360 డిగ్రీ కెమెరా వస్తుంది హెచ్డితో పాటు. సెకండ్ వచ్చేసి ఏసీ వెంట్స్. మీకు ఏసీలో కూడా మీకు కంట్రోల్స్ వచ్చేసి టచ్ ప్యానల్ కంట్రోల్స్ వస్తున్నాయి. సో విత్ బటన్స్ కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్కి టచ్ ప్యానల్తోనే మీకు ఈ ప్రైస్లో రావడం ఈ వెహికల్లోనే వస్తుంది. సో ప్రీమియంగా. సెకండ్ వచ్చేసి దీంట్లో wireless charger and 65 inch C pin chargers, automatic gear box with automatic gear box and pedal shifters, LED head lamps and rain sensor wipers ఉన్నాయి మనకి ఇందులో. Roof rails.
Okay, ఇంకా టచ్ స్క్రీన్లో ఏముంటాయి బ్రో ఫీచర్స్?
టచ్ స్క్రీన్లో మనకి ఆండ్రాయిడ్ ఆటో కార్ప్లే వస్తుంది సార్. అండ్ సెకండ్ వచ్చేసి బ్లూటూత్ పేరింగ్, యాప్స్ ద్వారా కూడా మీరు మొబైల్ నుంచి ఆండ్రాయిడ్ ఆటో కార్ప్లే చేసుకుంటే మీరు ఆండ్రాయిడ్ నుంచి కూడా మీరు ఫోన్ అంతా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మీకు 360 degree camera, blind view spots అన్నిటి ఇక్కడ నుంచి చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కూడా హర్మన్ స్పీకర్స్ వస్తున్నాయి, ఫోర్ స్పీకర్స్ వస్తాయి అండ్ టూ స్క్రీన్ స్పీకర్స్ వస్తున్నాయి మీకు ఇందులో. క్రూజ్ కంట్రోల్ వచ్చేసి మీకు సెకండ్ వేరియంట్ నుంచే స్టార్ట్ అవుతుంది సార్. ఇది వచ్చేసి మీరు హైవేలో ఉన్నప్పుడు సమ్ ఆఫ్ రెస్ట్ కోసమైనా కానీ, లేదు చాలాసేపు ఎక్సలేటర్ చేస్తున్నాం అనుకున్నా కానీ, మీరు ఒక సర్టన్ స్పీడ్ బ్లాక్ చేసి కూడా మీరు వెహికల్ని డ్రైవ్ చేయొచ్చు.
టాప్ ఎండ్లో ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ ఏముంటాయి బ్రో?
టాప్ ఎండ్లో ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే మనకి స్క్రీన్ వచ్చేసి 26 ఇంచెస్ అవుతుంది సార్. అండ్ ఫినిషింగ్ వచ్చేసి మనకు వైట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ కొంచెం లైట్గా ఫినిషింగ్ చేంజ్ అయింది చూడొచ్చు. కూల్ గ్లవ్ బాక్స్ వస్తుంది ఇక్కడ. So cool glove box and వచ్చేసి touch panels, wireless charger and automatic మీకు ఆర్మ్రెస్ట్ రావడం జరుగుతుంది. విత్ ఆర్మ్రెస్ట్ అడ్జస్ట్ వస్తుంది. మళ్ళీ హెడ్ అడ్జస్ట్ వస్తుంది మీకు. సీట్ బెల్ట్స్, బ్యాక్ సైడ్ చూసుకుంటే వాయిస్ అసిస్టెంట్, సన్ రూఫ్ వస్తుంది.
సన్ రూఫ్ ఉందా?
సన్ రూఫ్ వస్తుంది.
సో గైస్, ఇది టాప్ ఎండ్ టాటా పంచ్లో face lift top end.
Sir. Top end కాదు సార్, మనకు మిడ్ వేరియంట్ నుంచి సన్ రూఫ్ రావడం జరుగుతుంది.
అవునా?
మిడ్ వేరియంట్ నుంచి సన్ రూఫ్ వస్తుంది అండ్ విత్ వాయిస్ అసిస్టెంట్తో వస్తుంది సార్.
ఓకే.
ఇంటీరియర్ కూడా మీకు టోటల్ ఎల్ఈడి ల్యాంప్స్ యూజ్ చేశారు. So and SOS and calls ఇక్కడ మనకు వచ్చేసి ఎమర్జెన్సీ పరంగా కూడా చూసుకొని ఎప్పుడైనా మీరు కాల్ చేసే సిచ్యువేషన్ లేకున్నా, వెహికల్ ఎక్కడైనా ఉన్నా కానీ మీరు ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే ఇది కూడా మీకు యూస్ఫుల్. సో ఇది ఈ సేఫ్టీ పరంగా కూడా మేము ఆలోచించి ఇది మేము అమర్చడం జరిగింది. సో tata punch ఇప్పుడు మనం రేర్ సీట్లో కూర్చున్నాం సార్. రేర్ సీట్లో చూసుకుంటే నాకు ఇప్పుడు నేను 5'8 ఉన్నాను హైట్ అండ్ మంచి లెగ్ రూమ్ స్పేస్ ఉంది. సెకండ్ వచ్చేసి మీకు ఏసీ కూడా రియర్ ఏసీ వస్తుంది ఇక్కడ. 50 ఇంచ్ సిపిన్ వాట్స్ కూడా ఛార్జర్ ఉంది. మనం ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు ఛార్జర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆర్మ్ రెస్ట్ కూడా వస్తుంది. 4 members or 5 members travel చేసినప్పుడు ఆర్మ్ రెస్ట్ కోసం. And head adjust with grab handles,
So with head rest వస్తుందా?
adjustable వస్తుంది సార్ మనకి. అడ్జస్ట్ 2 నెంబర్కి అడ్జస్ట్ వస్తుంది.
ఓకే, సో 2 నెంబర్స్కి హెడ్ రెస్ట్ వస్తుందా?
సెకండ్ ఇక్కడ మిడిల్లో ఆర్మ్ రెస్ట్ వస్తుంది మనకి. ఇందులో వచ్చేసి మీకు సిల్వర్ ఫినిషింగ్ డోర్ హ్యాండిల్స్ వస్తున్నాయి, స్పీకర్స్ వస్తున్నాయి, మీకు బాటిల్ హోల్డర్స్ వస్తున్నాయి ఇక్కడ.
సో టోటల్ ఎన్ని స్పీకర్స్ ఉంటాయి ఇప్పుడు ఇందులో?
Sir 4 speakers with 2 twin speakers ఉంటాయి సార్.
అవునా?
సో సౌండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ సార్, హర్మాన్ స్పీకర్స్ వస్తుంది.
స్పీకర్స్ అన్న? ఓకే.
అండ్ ఇంపార్టెంట్గా మనం ఇక్కడ ఏదైనా మాట్లాడుకోవాలి అనుకుంటే అది వచ్చేసి సిట్టింగ్ బిల్డ్. సో ఈ సిట్టింగ్ డిజైన్ ఎలా చేశారని అంటే మనకి థై సపోర్ట్స్, లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు మనకి థై సపోర్ట్స్ అనేవి పెయిన్గా ఉంటాయి. సో ఈ డిజైన్ ఇలా తీయడం వల్ల ఏంటంటే మీకు థైస్ కూడా సపోర్ట్ వస్తుంది. సో లాంగ్ డ్రైవ్ చేసినా నీ పెయిన్స్ రావడము, లెగ్ పెయిన్స్ రావడం కూడా అలాంటివి కూడా ఏం జరగకుండా ఉంటాయి. సెకండ్ వచ్చేసి డీఫాగర్ వస్తుంది, wiper, washer and tail lamps. Second వచ్చేసి బూట్ స్పేస్ గురించి, ఇంటీరియర్ బూట్ స్పేస్ గురించి చెప్తే దీంట్లో 366 litres boot space రావడం జరుగుతుంది.
సో గైస్, ఒకసారి మనం బూట్ స్పేస్ చూడొచ్చు. ఎంత ఉంటుంది ఇప్పుడు ఇందులో బూట్ స్పేస్?
ఇది 366 litres boot space ఉంది సార్ మీకు.
సో గైస్, చూడొచ్చు, చాలా హ్యూజ్ స్పేస్ ఉంది. కింద మనకండి
సో మనకి కింద వచ్చేసి స్పేర్ వీల్ ఏం రాదు సార్.
స్పేర్ వీల్ ఉంటుందా?
ప్రజెంట్ అయితే టాప్ ఎండ్లో స్పేర్ వీల్ ఉంటుంది.
అవును.
మీకు మనకి థర్డ్ వేరియంట్లోకి, సెకండ్ వేరియంట్లోకి వెళ్తే మీకు వచ్చేసి టైర్ పంక్చర్ కిట్ వస్తుంది.
ఓకే.
సో మనకి టాప్ ఎండ్లో స్పేర్ వీల్ అనేది రాదు, సారీ, మిడ్ వేరియంట్లో స్పేర్ వీల్ అనేది రాదు. టాప్ ఎండ్లో మనకి స్పేర్ వీల్ అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
సో అది కూడా వచ్చేసి మనకు R15 size ఉంటుంది. ఇక్కడ స్పేర్ వీల్ ఉన్న ప్లేస్లోనే మీకు సిఎన్జి ట్యాంక్స్ అనేవి ఫిక్స్ అవుతుంది.
అవునా?
ఎస్, సిలిండర్స్ అనేవి ఇక్కడ డ్యూయల్ సిలిండర్ ఫిక్స్ అవుతుంది.
సిఎన్జి ఉంది ఇక్కడ వేరే?
ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర వెహికల్ లాస్ట్ మంత్ 13కి లాంచ్ అయింది సార్. ప్రజెంట్ బుకింగ్స్ ఓపెన్ ఉన్నాయి, స్టిల్ వెహికల్స్ అనేది కమింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపించలేను, బట్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, ఇక్కడ టూ సిలిండర్స్ అనేది రావడం జరుగుతుంది.
లేవా?
అది కూడా 60 లీటర్స్తో వస్తుంది మీకు.
ఓకే. శశి బ్రో, ఇందాక టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ గురించి చెప్పారు కదా?
ఎస్.
సో ప్రైజింగ్ గురించి ఆన్ రోడ్ ప్రైస్ చెప్పా.
సో ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి మనకి బేస్ వేరియంట్ 6,75,000 మనకి on road base variant రావడం జరుగుతుంది సార్.
On road price. Okay. So guys, Tata Punch facelift మనకు 6,75,000 rupees మనకు base model on road price ఇది.
దాని తర్వాత వచ్చేసి
ఇంకా మిడ్ వేరియంట్ ఎంత ప్రైస్? టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్లో టర్బో ఇంజిన్ ఉంది కదా, turbo on road price ఎంత ఉంటుంది?
Yes, Turbo on road price 9,92,000 రావడం జరుగుతుంది sir.
సో 9,92,000 on road price.
Yes, mid variant starting price అదే సార్.
ఓకే, టర్బోలో టాప్ ఎండ్ ఉందా?
టర్బోలో టాప్ ఎండ్ కూడా అవైలబుల్ ఉంది సార్. మనకు టర్బో టాప్ ఎండ్ అవైలబుల్ వచ్చేసి 11,68,000లో ఉంది sir.
సో 11,68,000.
Yes sir, two వేరియంట్స్లో మాత్రమే రావడం జరుగుతుంది వెహికల్.
Okay, turbo. So టర్బోలో ఆటోమేటిక్ ఏం లేదా?
టర్బోలో ఆటో లేదు సార్, ప్రజెంట్ మాన్యువల్ అవైలబుల్గా ఉంది.
అవునా?
ఫ్యూచర్లో చూద్దాం మనకి ఆటోమేటిక్గా వచ్చే ఛాన్స్ ఉందో లేదు.
ఓకే. ఈ టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్లో మనకు సిఎన్జి ఉంది కదా, so CNG price ఎలా ఉంటుంది?
Yes sir, CNG starting on road వచ్చేసి మీకు 8,04,000 ఉంది.
8,04,000.
Yes, launched base variant అది మనకి.
Okay. So guys, okay,
second variant వచ్చేసి 8,98,000 నుంచి Second variant.
అది సెకండ్ వేరియంటా?
So మనకి పెట్రోల్ అయినా కానీ సిఎన్జి అయినా కానీ సేమ్ వేరియంట్, సేమ్ మీకు ఫీచర్స్ అనేటివి సేమ్ రావడం జరుగుతుంది.
okay,
దానికి దీనికి మైనస్ పాయింట్ ఏమైనా ఉందనంటే మనం సిఎన్జి సిలిండర్స్ బిల్ట్ చేయడం వల్ల మీకు బూట్ స్పేస్ అనేది మాత్రం తగ్గుతుంది.
తగ్గుతుంది.
ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి మైలేజ్ అనేది చాలా ఎక్కువ మైలేజ్ రావడం జరుగుతుంది.
ఒక్కొక్క నిమిషం బ్రో. ఇప్పుడు Tata Punch CNG base model ఎంత ప్రైస్ ఉంది?
Tata Punch CNG base model so మీకు ఆన్ రోడ్ ప్రైస్ 8,04,000 ఉంది sir.
CNG base model on road price ఎంత?
Yes sir, yes, base
8,04,000 on road price. ఇందులో మనకు ఆటోమేటిక్గా ఉన్నాయి కదా?
sir automatic కూడా ఉన్నాయి సార్. ఆటోమేటిక్ స్టార్ట్ అయ్యే ప్రైస్ వచ్చేసి మీకు 10,21,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
10,21,000.
Yes sir, 10,21,000 నుంచి ఆటోమేటిక్ ప్రైజెస్ అనేవి స్టార్ట్ అవుతుంది.
Okay okay.
ఇంకా ఇందులో మనకు మిడ్ వేరియంట్, టాప్ ఎండ్ ఏమన్నా ఉన్నాయా?
సార్, ఎస్ సార్, మీకు ఇప్పుడు చెప్పింది నేను స్టార్టింగ్ వేరియంట్. మిడ్ వేరియంట్ వచ్చేసి ఇందులో మీకు 11,35,000 ఉంది. టాప్ ఎండ్ వచ్చేసి 13,09,000 ఉంది.
13,09,000.
9,000 ఉంది.
So CNG with top end.
CNG with top end. మీకు సిఎన్జి అండ్ పెట్రోల్ కూడా యూజ్ చేయొచ్చు, విత్ ఆటోమేటిక్లో కూడా వస్తుంది.
Okay okay
మీకు పవర్ కూడా వచ్చేసి సిఎన్జిలో 73.4 PS power వస్తుంది. అండ్ టార్క్ వచ్చేసి 103 NM torque వస్తుంది.
సో ఎంత టైం పడుతుంది bro, Tata Punch facelift book చేస్తే ఎన్ని రోజులు పడుతుంది టైం?
సార్, మనకి 3 టు 4 వీక్స్లో మనం available.
3 to 4 weeks.
3 to 4 weeks sir. ఎందుకంటే మనకు లాస్ట్ మంత్ 13కే లాంచ్ అవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు బుకింగ్స్ ఓపెన్ ఉన్నాయి. సో యాజ్ సూన్ మనకి ఈ వీక్లో మనకి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం డెలివరీస్ ఇవ్వగలుగుతాం.
Okay, anyway, thank you so much, bro.
Thank you sir, thank you.
So guys, తప్పకుండా మనకు జూబ్లీహిల్స్లోని వెంకటరమణ మోటార్స్లో విజిట్ అవ్వండి. సో నాకు చెప్పారు కదా, టాటా పంచ్ మీకు అడ్వాన్స్ బుక్లో మీరు చేసుకోవచ్చు. సో గైస్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.